పైగా ఆ రోజుల్లో సరదాకి మాకు చిన్నతనంలో పెద్ద మాస్టర్ ఉండేవారు. ఆయన ఇంత పొడుగు తూటికార తెచ్చేవాడు, ఇంత పొడుగు. అంత పొడుగు ఎందుకంటే అంటే నువ్వు ఆ చివర కూర్చుంటావు, నేను ఎక్కడి నుంచి కదలకుండా నిన్ను కొట్టాలంటే ఉపయోగిస్తున్నాను వాడు. పైగా ఆ కర్ర మేమే తేవాలి. అలా ఆయన పాపం నిజంగా, కానీ వాళ్ళు చదువు బాగా చెప్పేవారు. ఏదో దెబ్బేస్తే వేశారు, తండ్రి పితృప్రేమ. మేము అలాగే నవ్వుకుంటూనే తెచ్చేవాళ్ళం, ఆ దెబ్బలు అలాగే పడేవాళ్ళం, ఎప్పుడూ ఎదురు తిరగలేదు. కాబట్టి ఈవేళ ఇంత ఉన్నత స్థానాల్లో ఉన్న యువతరం గ్రహించాలి, ఉపాధ్యాయుల చేతి దెబ్బ పడకుండా ఎవడికి చదువు రాదు. ఇది సిద్ధాంతం, రాసి పెట్టుకోండి. ఉపాధ్యాయులకి వాళ్ళ స్వేచ్ఛ లేకుండా పోయింది. వాళ్ళని భయపెట్టే తల్లిదండ్రులు, భయపెట్టే పిల్లలు కూడా తయారయ్యారు. పిల్లలు కూడా భయపడుతున్నారు ఉపాధ్యాయులు, అంత లోకువైపోయారు. జాతిని తీర్చిదిద్దేటువంటి ఉపాధ్యాయుడిని పిల్లలు భయపెట్టడమా? మా నాన్నకి చెబుతా, నేను కంప్లైంట్ ఇస్తా, పోలీసులకు చెబుతా అనే స్థితి వచ్చింది. ఉపాధ్యాయుడికి చదువు చెప్పే విషయంలో సంపూర్ణమైన స్వేచ్ఛ ఉండాలి. తల్లిదండ్రులు, ప్రభుత్వము సహకరించాలి. అప్పుడు ఖచ్చితంగా విద్య 90% బాగుంటుంది.